Okay sir.
నా పేరు భీమనాథుని రవి, రాష్ట్రోపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. సో ఈ మధ్యకాలంలో అంటే సెప్టెంబర్ ఒకటో తేదీన వెలువడినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము ఉపాధ్యాయులందరికీ టెట్ కంపల్సరీ చేస్తూ తీర్పు రావడం అనేది నిజంగా ఉపాధ్యాయ వర్గాలను చాలా ఆందోళనకు గురి చేస్తుంది. ఎప్పుడో అంటే గతంలో ఆ, దాదాపు ముప్పై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులను వారి యొక్క బోధన అనుభవాన్ని, వారి యొక్క దక్షతను కూడా లెక్కలోకి తీసుకోకుండా ఇప్పుడు టెట్ అనేది పాస్ కావడం అనేది నిజంగా శోచనీయము. ఇది ఆల్రెడీ మాకు N C R T E two thousand nine act వచ్చినాక, ఎన్సిటిఈ మాకు రూల్స్, మినిమం క్వాలిఫికేషన్లో రూల్స్ ఫ్రేమ్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గత రా- ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జీవో నెంబర్ యాభై ఒకటి ద్వారా ఎగ్జామ్షన్ అనేది ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల పదిహేనులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో నెంబర్ థర్టీ సిక్స్ ద్వారా ఎగ్జామ్షన్ అనేది ఇవ్వడం వల్ల మా ఉపాధ్యాయులు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అదేవిధంగా ఇది వచ్చిన తర్వాత కూడా రెండు మూడు సార్లు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. ఆ ప్రమోషన్లలో కూడా ఎక్కడ టెట్ అనే ఆ పదాన్ని కన్సిడర్ చేయలేదు కాబట్టి మా ఉపాధ్యాయులు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కాబట్టి సో ఇప్పుడు మేము సజెస్ట్ చేసే మూడు అంశాలు ఏంటంటే, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ఆల్రెడీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వేశాయి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్వాత రివ్యూ తరపున రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఆ టెట్ ఆర్టీఈలోని సెక్షన్ ట్వంటీ త్రీ వన్కు అమెండ్మెంట్ వేయడం ద్వారా కానీ, తర్వాత అది ఒక అసంబద్ధమైన సిలబస్ ఉంది. సో టెట్ అంటేనే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. మరి ఎలిజిబిలిటీ అంటే అర్హత పరీక్ష అన్నప్పుడు ఆల్రెడీ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్న వారికి ఎందుకో ఆ, ఆ అర్థం కావట్లేదు. అదేవిధంగా దానికి పేపర్లు కూడా, సబ్జెక్టులు కూడా తాము తాము చెప్పే సబ్జెక్ట్ కాకుండా వేరే సబ్జెక్టులో ఆ పరీక్ష రాయడం అనేది, అదేవిధంగా ఉత్తీర్ణత అనేది కూడా ఏ పరీక్షకు లేని విధంగా, జనరల్గా ఒక పరీక్ష అంటే ముప్పై ఐదు శాతం నలభై ఐదు శాతం ఉత్తీర్ణత ఉంటుంది. సో ఈ దీనికి మాత్రం అరవై శాతము, యాభై ఐదు శాతము, అదేవిధంగా యాభై శాతంతో ఇలా ఈ విధంగా పెట్టి చేయడం అనేది చాలా గందరగోళం. కాబట్టి ఖచ్చితంగా సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దాదాపు ఇరవై ఐదు లక్షల దేశవ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మందిని సో ఆ, ఒక సమస్యలో ఇరుకుపోయేటట్టు చేసినటువంటి ఈ టెట్ అంశం మీద ఖచ్చితంగా ఈ రెండు ప్రభుత్వాలు చర్య తీసుకొని సో దీనికి ఆ, మినహాయింపు ఇచ్చే విధంగానా, లేకపోతే ఆ రూల్స్ మార్చి ప- ఎగ్జామ్ పరీక్ష విధానాన్ని మార్చి కనీసము ఇన్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు ఆ, ప్రత్యేకంగా నిర్వహించేలా చేయాలని కోరుతున్నాం.